తది కిట్ట కతదుం తదుం తది కిట్ట తతదుం తదుం దిం తది కిట్ట కతదుం తదుం తది కిట్ట కతదుం తదుం దిం.
Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు ముందుగా. సో ఈ వ్లాగ్ వచ్చేటప్పటికి ఉగాది సెలబ్రేషన్స్ అయిపోయి ఉంటాయి. సో ఫస్ట్గా మేమైతే ఉగాది ముందు రోజు వెస్ట్ సైడ్కి వెళ్ళామన్నమాట shopping కి. సో ఈసారి చాలా చాలా లేట్గా shopping చేసాము ఉగాది పండగకి. ఇంకా ఎలా అయినా సరే కొత్త బట్టలు వేసుకోవాలని చెప్పి పిల్లలిద్దరిని తీసుకొని నేనే వెళ్ళిపోయాను వెస్ట్ సైడ్కి, గచ్చిబౌలిలో ఉన్న వెస్ట్ సైడ్కి వెళ్ళాను. సో అక్కడైతే పిల్లలకి ఫస్ట్ ముందు వాళ్ళిద్దరికి తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ నాకు చూద్దాం అనుకున్నాను అనమాట. బట్ కానీ ఆల్ ఆఫ్ సడన్ అక్కడ నాకు one minute saree కనిపించింది, అండ్ అది కూడా మెహందీ గ్రీన్లో. సో ఉగాది అంటేనే కలర్ఫుల్గా అంటే పచ్చ కలర్తో ఆకుపచ్చ తోరణాలు అండ్ మామిడికాయలతో ఉంటుంది కదా. సో అందుకని ఆ కలర్ శారీ తీసుకొని పొద్దున్న అయితే పూజ చేసుకొని పచ్చడి చేశాను అనమాట. సో యాజ్ యూజువల్ ఆ రోజు మెయిడ్ హ్యాండ్ ఇచ్చింది, మూడ్ ఆఫ్ తన కోసం వెయిట్ చేసి చేసి సగం పని నేను చేసుకొని ఓన్లీ జాడు పోచ కోసం వేరే మెయిడ్ని పిలిపించుకొని సో ఇల్లంతా క్లీన్ చేసుకొని అప్పుడు పచ్చడి చేసుకొని దీపం పెట్టేప్పటికి ఇంకా అసలు ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. సో గబగబా ఇంకా ఇదే అండి శారీ నేను తీసుకుంది వెస్ట్ సైడ్లో, one minute saree అండి. అసలు ఈ one minute saris ఎంత బాగున్నాయి తెలుసా. ఇది సాఫ్ట్ ఆర్గెంజా శారీ, ఇది బ్లౌజ్ స్లీవ్లెస్ వచ్చిందనమాట. సో పండగ కదా ఇంకా ఆ రోజు వేసేసుకున్నా. అంటే కొంగు చాలా పెద్దగా ఉంది. నెక్స్ట్ అయితే ఆ కొంగుని కట్ చేయించి స్లీవ్స్ వేయించుకుంటా అనమాట. బట్ స్లీవ్లెస్ కూడా చాలా బాగుంది. నేను తీసుకొని చాలా రోజులైంది వేసుకోలేదు. సో పండగ కదా అని వేసుకొని ఇలా మ్యాచ్ చేసుకున్నాను మొత్తం సెట్ అంతా. హ్యాపీ ఉగాది.
ఎన్నింటికి హ్యాపీ ఉగాది? మిట్ట మధ్యాహ్నం రెండింటికి, పొద్దున్నే ఆరింటికి చెప్పాలి హ్యాపీ.
పొద్దున్న ఆరింటికి ఎవరు లేచారు?
నేను లేచాను.
ఎవరు లేగలేదు, అంత లేదు.
నేను నాన్న లేచాం.
పచ్చడి ఎలా ఉంది వాళ్ళు ఉగాది పచ్చడి?
షడ్ రుచులతో ఉంటుంది.
బాగుందా పచ్చడి? సో ఇంకా మేము బయటికి వెళ్ళిపోయాము లంచ్కి, ఎందుకంటే మెయిడ్ లేదు, మూడ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా అసలు ఇల్లంతా అంటే క్లీనింగ్ లేకుండా అయితే చేసుకోలేం కదా. నేను ఆల్రెడీ చెప్పాను కదా, సగం ఇక్కడ ప్యాక్ చేసుకొని ఉంచాను, కొత్త ఇంటికి వెళ్ళలేకపోతున్నాము. సో ఇల్లంతా చిందరవందరగా ఉంది. బట్ కానీ ఆ రోజు ఆల్మోస్ట్ అంతా సర్ది క్లీన్ చేసుకొని మెయిడ్తో జాడిపూజ చేయించుకొని అప్పుడు నేను దీపం పెట్టుకొని ఇంకా కింద మళ్ళీ టెంపుల్కి కూడా వెళ్ళామంటే మా కమ్యూనిటీలో టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్కి కూడా వెళ్ళి చక్కగా దండం పెట్టుకొని ఇంకా రెస్టారెంట్కి వెళ్ళాం, itluకి వెళ్ళామన్నమాట. నాకైతే ప్రాపర్ థాలీ కావాలి, నాకు థాలీస్ అంటే చాలా చాలా ఇష్టము. సో ఇంకా థాలీ తింటానని చెప్పాను అనమాట. సో థాలీ అయితే ఇక్కడ itluలో చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అయితే వీళ్ళు రోటీ కర్రీ అవి తింటా అన్నారు. సో అందుకనేసి వాళ్ళేమో రోటీ కర్రీ ఆర్డర్ చేసుకున్నాను. బట్ కానీ నాకు మటుకు నా థాలీ తొందరగా వచ్చేసింది. అసలు మేము అరౌండ్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా వెళ్ళిపోయామండి. అప్పటికే మేము వెళ్ళాము, ఒక్క ఫైవ్ మినిట్స్లో మాకు టేబుల్ ఇచ్చారు. బట్ కానీ తర్వాత బీభత్సమైన జనాలు, ఫుల్ రష్ ఉందన్నమాట, అసలు హారిబుల్గా.
పండగ పూట కూడా. ఇంకా నేనైతే ఫుల్ టు ఎంజాయ్ చేశాను ఆ రోజు. తాళి పప్పు వాజ్ అమేజింగ్. అలా వాళ్ళేమో రోటీ కర్రీ ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ అయితే కొత్త సంవత్సరం కదా, ఆ రోజు కంపల్సరీ నాకు ఏదైనా చిన్న shopping చేసి పెట్టండి అని శ్రీకృష్ణ జ్యువెలర్స్ తీసుకెళ్ళిపోయాను, నా ఫేవరెట్ యాజ్ యూజువల్. సో అక్కడ ఈ black beads మటుకు చాలా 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 బాగా నచ్చాయండి. ఎవరైనా కొత్తగా black beads తీసుకోవాలని అనుకుంటే మస్ట్ అండ్ షుడ్గా వెళ్ళండి. గోల్డ్లో, అవి డైమండ్ కాదు, గోల్డ్లో చాలా బాగున్నాయి. అండ్ దాని ఎదురుగుండానే జీప్ది షోరూమ్ ఉందన్నమాట. సో మా వారు ఎప్పటి నుంచో కారు మారుస్తా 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 అన్నారు, కానీ <laughs> మార్చట్లేదు ఇంకా కార్ అనమాట. సో ఏ కార్ తీసుకోవాలనే కన్ఫ్యూజన్లో ఉన్నారు. జీప్ కూడా నచ్చింది ఆయనకి, బట్ కానీ వేరే కార్స్ ఉంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. సో జీప్ అయితే నాకు కూడా నచ్చింది, తీసేసుకోమన్నాను. బట్ ఇంకా డిసైడ్ అవ్వలేదన్నమాట ఏ కార్ తీసుకుంటారో మరి. అసలైతే కారు ఒక ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ కంటే ఎక్కువ వాడరు, మార్చేస్తూ ఉంటారు. బట్ కానీ ఈసారి ఎలాగో బాగానే మా ఫైవ్ ఇయర్స్ అయిందనుకుంటా క్రేటా తీసుకొని ఇంకా మార్చలేదు. నెక్స్ట్ ఆన్ the వేలో నాకు సర్ప్రైజ్ ఇచ్చారనమాట, ఈ backlore అనే బేకరీకి తీసుకెళ్ళి. సో ఇక్కడ రా నీకు ఒకటి తినిపిస్తానని అక్కడ తీసుకెళ్ళారనమాట. ఏంటా ఏంటి షాప్ ఈయన ఎప్పుడు చూసారంటే, ఈయన కూడా ఇన్స్టా కొన్ని పేజెస్ చూస్తుంటారనమాట. అలా చూసినప్పుడు ఇది సేవ్ చేసుకొని మరిట గుర్తుంచుకొని ఆ ఉగాది రోజు shopping అయిపోయాక నన్ను ఇక్కడ తీసుకొచ్చారనమాట. ఇక్కడ బోల్డ్ అని కేక్స్ ఉన్నాయన్నమాట. కేక్స్ అసలు ఇదేంటి పేస్ట్రీస్ అండ్ ఐస్ క్రీమ్స్ అలా చాలా ఉన్నాయండి. పఫ్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో నేనైతే ఒక పన్నీర్ పఫ్ తీసుకున్నాము. అండ్ ఇది మ్యాంగో తోటి కేక్ అండి. దీని పేరేంటో మరి నాకు తెలీదు, నేను మర్చిపోయాను. బస్ జస్ట్ చూసి మ్యాంగో కనిపించింది, కింద పైనంతా మ్యాంగో పీసెస్, కిందేమో కేక్ అనమాట. టేస్ట్ వాజ్ సూపర్బ్ అండి, అమేజింగ్ అంటే అమేజింగ్. అండ్ నేను మా వారు అయితే చాలా చక్కగా కొంతసేపు క్వాలిటీ టైం స్పెండ్ చేసాం అనమాట. తిన్నంతసేపు కొంతసేపు కబుర్లు ఆడుకుంటూ తిన్నాము. అండ్ మా వారికి నా టేస్ట్ బాగా తెలుసు, డెఫినెట్లీ నాకు నచ్చుతుందని ఇక్కడ తీసుకొచ్చారనమాట. అండ్ చాక్లెట్ బేస్డ్ ఉన్నాయి, డార్క్ చాక్లెట్ బేస్డ్ పేస్ట్రీస్ ఉన్నాయి, బెల్జియం కేక్స్ ఉన్నాయి. బట్ కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ అండి, కొంచెం కాస్ట్లీ ఉన్నాయి. But amazing taste why taste అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. సో చూడండి, మేము మొత్తం అయిపోయినా సరే దాన్ని మొత్తం గీక్కొని తింటున్నాం అనమాట. అండ్ పఫ్ కూడా చాలా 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 బాగుంది. సో అలా అయితే మా వారు ఇక్కడ తీసుకొచ్చి నాకు సర్ప్రైజ్ ఇచ్చారు. బట్ నాకు నిజంగా చాలా నచ్చింది ఈ ప్లేస్. షూర్గా నెక్స్ట్ కూడా మళ్ళీ వెళ్తాము. వెళ్ళి ఆ మ్యాంగోది అయితే చాలా బాగా నచ్చింది అనమాట. రిమైనింగ్ అన్నీ ఆ రోజు ఎగ్తో ఎగ్ కలిసి ఉన్నాయన్నమాట. సో మేమైతే ఏం ట్రై చేయలేదు, ఓన్లీ ప్యూర్ వెజ్ ఏదైతే ఉన్నాయో సో అవి మట్టుకే చూసి సెలెక్ట్ చేసుకొని తిన్నామన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలకి కూడా తీసుకున్నాం. తనుష్కి మ్యాంగో అంటే పిచ్చి అనమాట. ఇంకా మా వారికి మనసు ఆగలేదు, వాడికి కూడా తీసుకుందాం అంటే సో మ్యాంగో వాడు తింటాడు. నెక్స్ట్ చాక్లెట్ ఒకటి అఖిల్కి తీసుకున్నాం అనమాట.
హాయ్.
ఎలా ఉంది కేక్?
బాగుంది.
పేరేంటన్నా బెంగళూరు, బేకులు,
backlore backlore బేక్లూర్లో చాలా బాగున్నాయి, కాకపోతే బిట్ ఎక్స్పెన్సివ్, కొంచెం కాస్ట్లీ, బట్ టేస్ట్ మటుకు మార్వలెస్గా ఉంది, చాలా బాగుంది.
బేకులు టేస్ట్.
సో ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే కొత్త ఇంటికి వెళ్ళి ఎంతవరకు వచ్చే పనులు చూసుకుందాం.
ఎంత బాధలో ఉన్నావో చూసుకోవడానికి.
ఎంత చూసి ఎంత బాధపడాలా వద్దని డిసైడ్ చేసుకోవాలన్నమాట. ఈ పాటికి ఎప్పుడో వెళ్ళిపోవాలి, బట్ స్టిల్ ఇంకా పని అవుతూనే ఉంది. అది ఎవరి వల్ల కారణం ఎవరు?
International designer,
నీ నీ వల్ల.
నీ వల్ల. ఆ డిజైనర్ సెలెక్ట్ చేసింది ఎవరు? నువ్వు. నీ వల్ల తలనొప్పి, స్ట్రెస్, హెడేక్, అయ్యి బాబోయ్ అన్ని అన్ని రకాలు సర్వరోగాలు వస్తున్నాయి అన్నమాట. అది
international designer the art by Pitta
last time కూడా కళ్ళు అప్పులు చేసి.
ఏది అడిగినా ఏది అడిగినా అండి ఇదెందుకు ఇదెందుకు లేదు, ఇది ఎప్పుడు వస్తుందంటే రేపు అంటాడు, లేదా ఆర్డర్ పెట్టే అంటాడు, లేదా ఇప్పుడే వచ్చేస్తుంది అంటాడు, డెలివరీ ఇంకో గంటలో అంటాడు.
order.
అది రాదు, పెట్టదు, తలనొప్పి. ఏంటరా దేవుడా, ఎప్పటికవుతుందో, ఎప్పుడు వెళ్తామో. వెళ్ళి పడిపోయాం అనుకోండి ప్రశాంతత, ఇక్కడ ఉండలేకపోతున్నా అక్కడికి వెళ్ళలేకపోతున్నా అన్నట్టుగా అయిపోయింది అనమాట పరిస్థితి. సగం సగం సామాన్లు తీసి సర్ది చిందరవందరగా ఉంది ఇల్లు, ఇక్కడేమో ఉండలేకపోతున్నాం అలా. సో ఇప్పుడు చూద్దాం ఇల్లు ఎంతవరకు వచ్చిందో. అదండి మొత్తానికి పొద్దునుంచి ఫుల్ బిజీ అయ్యి ఇంకా అలా అలా తిరిగి shopping చేసి కొంచెం తినేసి, సో ఇప్పుడైతే villa దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో villa పనులు ఎంతవరకు వచ్చాయో చూద్దామని. Because ఒక టూ త్రీ డేస్ నుంచి వెళ్ళలేదు, నేనైతే వెళ్ళలేదు. అంటే ఆ వెళ్ళాలన్న ఇంట్రెస్ట్ కూడా పోయింది నాకు, because అంతలా విసిగిస్తున్నారు అనమాట interior persons. But on the వేలో చూడండి సన్సెట్ అసలు బ్యూటిఫుల్గా ఉంది, అమేజింగ్ వ్యూ కదా అసలు, చాలా బాగుంది. అండ్ అంటే ఎవరికైనా సరే ఆ కొత్త ఇల్లు, ఆ కొత్త ఉత్సాహము, గబగబా అయిపోయి వెళ్ళిపోవాలి, వెళ్ళి పడిపోయామనుకోండి, లేదంటే ఆ జరుగుతున్న రోజులు మెంటల్లీ చాలా డిస్టర్బ్ అయిపోయి స్ట్రెస్ ఎక్కువ ఉండేది, ఒకలాంటి స్ట్రెస్ అనమాట, అసలు వల్ల కావట్లేదు నాకు. సో చెప్పాను మా వారికి, తన సంగతి ఆల్రెడీ తెలుసు, వద్దు ఇవ్వద్దు అని. బట్ లేదు ఈసారి ఇచ్చేస్తారు, ఆన్ టైం ఇచ్చేస్తారు అనేసి ఫెబ్ కల్లా అయిపోవాల్సిన పని ఇంతవరకు అవ్వలేదు. సో నాకు అందుకే చెప్పాను కదా చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాను, మూడ్ ఆఫ్ ఉంటుంది, స్ట్రెస్ ఎక్కువైపోతుంది. సో అదనమాట, అసలు పనులు అవ్వట్లేదు, ఒకలాగా ఉందండి అసలు, ఎప్పుడైపోతుందా అని వెయిట్ చేస్తున్నాను నేను వెయ్యి కళ్ళతోటి. సో ఇదేమో స్కేటింగ్ అండి మా కమ్యూనిటీలోనే, ఇప్పుడు కొత్త కమ్యూనిటీలో ఇది స్కేటింగ్ రింగ్ అనమాట. సో తనుష్కి ఇక్కడ మే మేము ఉంటున్న అవతార్లో లేదు, బట్ ఇక్కడ స్కేటింగ్ ఉంది, వాడు వెయిట్ చేస్తున్నాడు వెళ్ళిపోవాలనేసి. ఇదేమో చిల్డ్రన్ ప్లే ఏరియా. వన్స్ మేము షిఫ్ట్ అయ్యాక డెఫినెట్గా ఆ కమ్యూనిటీ అంతా ఎలా ఉంది అదంతా చూపిస్తాను. అండ్ ఇంటి గృహప్రవేశం వీడియో కూడా పెట్టలేదు, అప్పుడే నేను ఈ ఇంటి interiors update ఇస్తున్నాను. సూన్ డెఫినెట్లీ అది కూడా ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను వెరీ సూన్. ఇదంతా బ్యాక్ యార్డ్ అనమాట, అంటే విల్లా వెనక సైడ్ అనమాట. మొత్తం అంతా వాల్ క్లైరింగ్ చేయించేసాను స్టోన్స్ తోటి. ఆ స్టోన్ సెలెక్ట్ చేయడం కూడా చాలా పెద్ద పని అసలు. ఏ స్టోన్ వేయాలి, ఎన్ని స్టోన్స్ చూసాక కొంచెం కన్ఫ్యూజను. ఇక్కడ కూడా స్టోన్ క్లాడింగ్ చేయించండి, అది కూడా సనత్ నగర్లోనే తీసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చి కిచెన్ అనమాట. కిచెన్లో క్వాడ్స్ అది కూడా వెళ్ళి సెలెక్ట్ చేసి మళ్ళీ సూట్ అవుతుంది అన్నీ సెలెక్ట్ చేస్తాను. బట్ మళ్ళీ కొంచెం టెన్షన్ అనమాట నాకు, అమ్మో సెట్ అవుతుందా లేదా, బాగుంటుందా లేదా అన్న చిన్న టెన్షన్. బట్ ఈ క్వాడ్స్ మటుకు అమేజింగ్గా ఉంది, చాలా బాగుంది పెట్టాక. లుక్ వాజ్ అమేజింగ్ అసలు. ఆల్మోస్ట్ అయిపోవచ్చాయండి. తను ఇంట్రెస్ట్ పెట్టట్లేదు ఇంటీరియర్, అతను పెడితే మటుకు ఇంకా క్విక్గా అయిపోవాలి. సో ఈ ప కొంచెం పార్ట్ ఏమో మిగిలిపోయిందనమాట, అక్కడ కూడా నేను క్వాడ్స్ వేయించాలని. సో మళ్ళీ ఆర్డర్ పెట్టాను క్వాడ్స్ని. సో ఆ క్వాడ్స్ వస్తే ఆ కొంచెం వైట్ కనిపిస్తుంది కదా, ఆ ఏరియా అంతా కూడా క్వాడ్స్తో కవర్ చేసేయాలనేసి. సో అమ్మో చాలా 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 పని ఇంకా పెండింగ్ ఉందండి. ఇదిగోని పూజా రూమ్ ఇక్కడంతా పైనంతా వెనీర్ వేయాలి, ఇంకా అక్కడ డోర్స్ ఫిక్స్ చేయాలి, ఇక్కడ మంచం చేసిన ఈ మంచం ఫిక్స్ అవ్వాలి, చెయ్యాలి. చాలా మటుకు ముస్లిం వర్కర్స్ ఉంటారు, సో రంజాన్ అని వాళ్ళు రావట్లేదు. సో ఇదేంటంటే మురలాట అనమాట. సో నాకు నచ్చి ఆ డాబా పైన నేను ఇక్కడ మురలాట వేయించా. ఇక్కడేమో మళ్ళీ అగైన్ స్టోన్ది పెట్టించాను అనమాట. సో అక్కడ విండోస్ దగ్గర కూడా మార్బల్ పెట్టిస్తున్నాను, సో డిజైనర్గా బాగుంటుందనేసి. ఇదేమో కిడ్స్ రూమ్. అండ్ మళ్ళీ పైన ఇంకొక రూమ్ ఉందన్నమాట, ఇంకో బెడ్రూమ్, అనేది పెద్ద హాల్. సో చాలా పని ఉందండి, ఎప్పుడైపోతుందో అర్థం కావట్లేదు. సో అందుకే పని డిలే అవుతుందని తిరుపతికి వెళ్ళి మొక్కు కూడా తీర్చుకొచ్చాం అనమాట, తిరుపతి మొక్కుంటే. అండ్ ఇది డాబా డాబా పైన గజీబో చేసి మురలాట కృష్ణుడిది వేయించాను ఆపోజిట్ వాల్. సో అక్కడ కూర్చొని ఆ కాఫీ టీ కానీ ఏదైనా స్నాక్స్ తింటూ ఆ కృష్ణుడిని చూస్తూ అలా ఎంజాయ్ చేయాలనేసి. ఇంకా ఇంటికి వచ్చాకైతే ఆల్రెడీ పొద్దున్న పిండి నా మినపప్పు నానేసాను గారెలు వేద్దామనేసి. సో గారెలు వేస్తున్నాను అనమాట. జనరల్గా అయితే నేను దేవుడికి నైవేద్యం పెట్టేప్పుడైతే ఆనియన్స్ వేయనండి. సో ఇప్పుడు ఎలాగో ఇంకా రాత్రికి వేస్తున్నాను కదా, పిల్లలకి పండగ పూట నా చేత్తో ఏం చేయలేదనేసి గారెలు చేస్తున్నాను అనమాట. సో అందుకని ఉల్లిపాయలు కావాలన్నారు పిల్లలు, ఉల్లిపాయ గారె కావాలన్నారు. సో అందుకనేసి చక్కగా రెండు పెద్ద ఉల్లిపాయలు తరిగి సో ఉల్లిపాయ అలా కొంచెం నలిపామనుకోండి, కొంచెం మరీ లావుగా లేకుండా అలా కాస్త స్ప్లిట్ అవుతాయి అన్నమాట. సో ఆ ఉల్లిపాయలన్నీ వేసి ఆ పచ్చిమిర్చికి జీలకర్ర వేసి చక్కగా గారెలు వేస్తున్నాను. సో పిల్లలైతే చాలా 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 ఎంజాయ్ చేశారు. అండ్ ఆ రోజు మాకు తెనాలి నుంచి పికిల్స్ పంపించారనమాట, శాంపుల్ అంటే ప్రమోషన్ చేయమని చెప్పారనమాట. So for the first time నాకు నా ఛానల్లో ప్రమోషన్ చేయడానికి సో పికిల్స్ వచ్చాయన్నమాట. సో అవి చాలా పికిల్స్ పొళ్ళు అన్నీ ఉన్నాయి. ఇంకా రాత్రి వీళ్ళు అప్పటికే చాలా తిన్నాం కదా, సో వేడిగా అన్నం వండేసుకొని ఇంకా పొళ్ళు పచ్చళ్ళు టేస్ట్ చేసి పెరుగన్నంతో కానిచ్చేసేసేసి మొత్తానికి మా ఉగాది పండుగ జరిగిందన్నమాట. సో ఇదండి, ఇలా అయితే మా ఉగాది పండుగ జరిగిందనమాట. అండ్ ఇదిగోని Tanush and Akhil was super. అసలు అఖిల్ డ్రెస్ అయితే అమేజింగ్గా ఉంది, చాలా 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 నచ్చింది అఖిల్ది.
క్యూట్గా ఉన్నారు. నాకు అచ్చం ఆ హైట్ చూసి విజయ్ దేవరకొండలా అనిపించాడు అనమాట డ్రెస్సింగ్ అదంతా. అంతే కదా, ఏ తల్లికైనా తన కొడుకుని చూస్తే అలా హీరోలాగే అనిపిస్తాడు. సో చాలా క్యూట్గా ఉన్నారు ఇద్దరు పిల్లలు. అండ్ ఇంకో షర్ట్ కొనుక్కున్నారు అఖిల్, బర్త్డే వేసుకు బర్త్డేకి వేసుకోమన్నాను. అదైతే ఇంకా బాగుంది, సూపర్గా ఉంది. సో ఈ మంత్ వాడి బర్త్డే, అప్పుడు వేసుకోమన్నాను. సో అదండి ఇవాళ వ్లాగ్. I hope మీకు నచ్చింది అనుకు నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel.